అందరికీ నమస్తే. నా పేరు కార్తికేయ పోలవరపు. నేను భీం భారత్ సైనిక్స్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు జిల్లా ఎస్పీ గారికి అలాగే జిల్లా DPO గారికి మేము వినతి పత్రాలు సమర్పించాము. గత 3 వారాల క్రితం దగదర్తి గ్రామంలో దగదర్తి దళితుల పైన, హరిజనుల పైన కుల వివక్ష చూపుతూ, కులం పేరుతో దూషిస్తూ వాళ్ళని అనేక రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి సంఘటన వెలుగులోకి వచ్చింది. ఈ విషయం పైన అక్కడ గ్రామస్తులు, దళితులు స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు ఇస్తే ఆ ఫిర్యాదును పట్టించుకోకుండా ఫిర్యాదుదారుల్ని దోషుల్ని చేస్తూ కేసులు కట్టాలని చెప్పి పోలీస్ యంత్రాంగం ప్రయత్నం చేసింది. ఇది మా దృష్టికి వచ్చిన తర్వాత మేము జిల్లా ఎస్పీ గారిని, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రాలు సమర్పించి దళితులకు న్యాయం చేయమని కోరాము. కానీ ఇక్కడ ఉన్నటువంటి కావలి డిఎస్పీ గారు కానీ, అదేవిధంగా దగదర్తి ఎస్ఐ గారు కానీ ఏకపక్షంగా వ్యవహరించి దళితులు ఇచ్చిన అర్జీని పట్టించుకోకుండా దాన్ని పక్కన పెట్టి ఎవరైతే దోషులు ఉన్నారో ఆ దోషుల వైపే ఏకపక్షంగా నిలబడి వాళ్ళు తీర్మానం చేయడం జరిగింది. దీన్ని నిరసిస్తూ మళ్ళీ ఇవాళ ఈ రోజు DPO గారికి అలాగే జిల్లా ఎస్పీ గారికి మళ్ళీ మేము వినతి పత్రాలను సమర్పించి దళితులకు తగిన న్యాయం చేయమని వీళ్ళ వైపు ఈ ప్రభుత్వం నిలబడుతుందని ఆశిస్తున్నాము. నమస్తే.